Hello guys, welcome back to our channel Teja rock official. So ఈరోజు అయితే మేము cheruvugattu అయితే పోతున్నాం. సో మీరు లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. కిషోర్ మరి వెళ్దామా?
వెళ్దాంపా.
ఏమేమి తీసుకున్నావు? హెల్మెట్ తీసుకున్నావా?
తీసుకున్నా హెల్మెట్, బ్యాగు
సో సో ఇక మేమైతే cheruvugattu అయితే పోతున్నాం. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. Let's watch my video. Kishore అయితే బండి నడుపుతుండు. కిషోర్ ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. హెల్మెట్ అయితే పెట్టేసావా? ఏంది రెండు అద్దాలు ఉన్నాయి హెల్మెట్కి?
ఒకటి ఎండ కొట్టకుండా.
అంతేనా? కళ్ళకా స్టార్ట్ అన్నారు ఇక ఎక్కనా? రైట్, ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తం రోడ్ మీదకి వచ్చేసి మొత్తం మొత్తం హైవే మొత్తం హైవే ఫాస్ట్గా పోతున్నాయి బండ్లు అన్నీ, కార్లు అన్నీ. మేము చిన్నగా పోతున్నాం సైడ్ మీదకి వెళ్ళి. బంక్ అయితే వచ్చినాం, పెట్రోల్ అయితే కొట్టించినాం. ఇక నెక్స్ట్ రూట్ మ్యాప్ పెట్టుకొని ఇక సీదా కొట్టుడే. ఇక నెక్స్ట్ రూట్ మ్యాప్ పెట్టుకుంటున్నావా? ఇడికెళ్ళి ఎట్లా పోవాలి?
నల్గొండ.
నల్గొండ రోడా? ఇప్పుడు మ్యాప్ పెడుతున్నావా? మూడు కిలోమీటర్లు పోతే మునుగోడా?
ఇక మేమైతే ట్రావెలింగ్ అయితే చేస్తున్నాము. ఎక్కడ చూసినా మనకి చెట్లు గుట్టలే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మొత్తం పల్లెటూరు వాతావరణం అవుతుంది. ఇక మేమైతే ఆ చెట్లు, ఆ తా తాటి చెట్లు ఇవే చూసుకుంటూ పోతున్నాం. మంచిగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎలాంటి మన సౌండ్ పొల్యూషన్ కానీ ఎలాంటివి లేవన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకి మాల్ నుంచి రూట్ అనమాట. మేము యాక్చువల్గా మ్యాప్ అయితే పెట్టుకున్నాం. మ్యాప్ పెట్టుకుంటే అదేం చూపించింది అంటే వేరే వేరే రూట్ చూపించింది. యాక్చువల్గా ఇదైతే ఇది వచ్చేసి కందుకూరు చండూరు మీదకి వెళ్ళి అయితే రూట్ అయితే చూపిస్తుంది. సో మేము అదే ఆ రూట్లోనే అయితే వెళ్తున్నాం అనమాట. సో నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కూల్ వాతావరణం కానీ మంచిగా బాగా అనిపించింది. ఇక మేమైతే అట్లా సరదా సరదాగా అట్లా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట.
ఎందుకు సార్ మొత్తం ఊర్లలోకి వెళ్ళిపోతుంది? మ్యాప్ చూస్తలేవు? చెరువా? చెరువు ఏం దానికి ఏం సంబంధించింది?
మునుగోడుదే ఉంటుంది ఒకటి. మునుగోడుదే ఏమో బ్రిడ్జ్ ఉంటుంది, చేపలు ఉంటాయి, మస్తు చేపలు ఉంటాయి.
కొండాపురం కొండాపురం పురాణం అంటున్నావు అయితే ఖాళీ.
సో యాక్చువల్గా అయితే ఇక్కడ మేమైతే ఆగినాం అనమాట. ఎందుకంటే నేను పొద్దుగాల తినలే, కొంచెం కొంచెం తిందామని ఆగినాం. ఇక్కడ ఇది వచ్చేసి మన మునుగోడు రోడ్ అన్ మునుగోడు రోడ్ అనమాట ఇది ఇది సో కాబట్టి నేనైతే తింటున్నాను తింటున్నాను ఫ్రెండ్స్. పొద్దుగాల ఏం తినలేదు, ఇక ఆకలి అవుతుంది, ఇక నేను ఇక తింటున్నా. ఇక కాసేపట్లో ఇక మనం అయితే cheruvugattu అయితే పోతున్నాం.
సో ఇక మనం జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే దానికి సంబంధించిన చరిత్ర అయితే తెలుసుకోవాలి కాబట్టి మాకు తెలిసిన చరిత్ర అయితే నీ మీకైతే చెప్తాము. సో అందులో మనకి తెలంగాణలో ఒక అద్భుతమైనది ప్రాంతము, అదే మనకి నల్గొండ జిల్లాలో ఉన్న నార్కట్పల్లి మండలంలో ఉన్న ఈ cheruvugattu జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ ఆలయం మోస్ట్ పవర్ఫుల్ ఆలయంగా ప్రసిద్ధి చెందిందనమాట. ఎందుకంటే ప్రతిసారి అమావాస్య రోజు మనకి వేలాది జనాలు అయితే అక్కడ వస్తూ ఉంటారు. నిద్రలు నిద్ర ఆహారాలు కూడా అక్కడ చేస్తుంటారు. ఎందుకంటే మనం శని కానీ ఏమైనా ఉన్నా కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో కాబట్టి మనమైతే అక్కడైతే వెళ్తున్నాము. సో ఇక ఆ కొండలు ఆ గుట్టలు చాలా నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి ఇంట్లో కొంచెం ఎంతో అంత స్ట్రెస్ ఉంటుంది కదా, ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్తే కూడా కొంచెం స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది. అట్లనే నేను ఊర్ల నుంచి వెళ్తుంటే అక్కడ మనకి ఎడ్ల బండులు కూడా కనిపించినాయి. ఎందుకంటే పాతకాలంలో అప్పుడు మన తాతలు ఉన్నప్పుడు కనిపించేవి, ఇప్పుడు మళ్ళీ నేను చూశాను అనమాట. సో ఇక మ్యాప్ అయితే పెట్టుకున్నాము. ఇక అలా అయితే సరదా సరదాకి అలా జర్నీ అయితే వెళ్ళిపోతున్నాము.
బురాన్ అంటున్నావు అయితే ఖాళీ అది మొత్తం ఎట్లా అంటావు? ఇక్కడ తీసుకుంటావు కొబ్బరికాయలు ఎట్లా అయిపోతావా? సో యాక్చువల్ అయితే వచ్చేసామన్నమాట. మన చెరుగట్టుకు అయితే వచ్చినాము. డ్రైవ్ చేస్తున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. సో కాసేపట్లో అయితే మేమైతే వెళ్తున్నాం. వ్యూ అనమాట, కొంచెం దగ్గర జూమ్ చేస్తున్నా. సో ఇదనమాట. సీదా పైకి పోనిచ్చేసి ఖాళీ, పెద్ద టాస్క్ రా నాయన ఇది పైకి పోవాలంటే. శ్రీ పార్వతి జలరామలింగేశ్వర స్వామి దేవస్థానం. టికెట్ తీసుకొని పోవాలా?
దీపం ఏమొద్దు, పాలు ఏమొద్దు,
కొబ్బరికాయలు తీసుకుంటుండు కిషోర్. అయిపోయిందా? తీసుకున్నావా హీరో కొబ్బరికాయ? సో ఇక కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం, ఇక పైకి పోతున్నాం. ఏమంటావు కిషోర్, చెప్పవు ఎడిపోతున్నాం ఇప్పుడు? కానీ మావాడు మొత్తం గుండు వేపించేస్తాడు అనుకోరాదు. ఒప్పుకుందా కిషోర్? సో చూడండి పైకి అయితే పోతున్నాం. మొత్తం ఇది ఏమైంది మళ్ళా?
అదే
కాదు కిషోర్, కొబ్బరికాయలకి గంత రేట్ ఏంది నాకు అర్థం కాలే.
అదే మొత్తం దోపిడీ.
దోపిడీ అంట. నేను చెప్తానే ఉన్నా అది షాప్లోనే తీసుకుందామని.
రెండు వందలు అంటుంది డైరెక్ట్.
మాటైనా మాట్లాడే ఏ వీడికి వస్తే అన్ని పైసలు పైసలు ఇట్లా పోతూనే ఉంటాయి. లోట్ల మీద లోట్లు పట్టుకోవాలి, ఇస్తారు కూడా లోట్లు. తిప్పేసే నువ్వు పైకి తిప్పేస్తూనే ఉండాలి ఇక. అమ్మా తిప్పేసే మాటైనా మాట్లాడే. ఏమే మెల్లగా ఇక్కడ ఫోను. సో పైకి అంతా పైన. సో ఇప్పటిదాకా ఏమైందంటే మేము కిషోర్కి గుండు కొట్టడానికి పోతే అది ఏమైందంటే ఆయన మూడు గంటలకు వస్తాడంట. కాబట్టి మేము ఇక టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం అని ఇట్లా కొంచెం కొంచెం మనం తిందామని ఇక కిందికి వచ్చినాం అనమాట. కిషోర్ చేస్తున్నావా? ఓపెన్ చేస్తున్నావా?
చేస్తున్నా.
ఏంటిది పులిహోరనా? పులిహోర తీసుకో ఇక తినేద్దాం. ఇప్పటికే చాలా ఎంత అవుతుంది టైం ఇప్పుడు?
టూ
రెండు అవుతుందా? ఇప్పుడు ఇంకో గంట టైం వేస్ట్ ఉండాలా? సో కాబట్టి ఆ టైంలో మనం ఇక కొంచెం లంచ్ అయినా వేద్దామని ఇట్లా పులిహోర తెచ్చుకున్నాం కదా, తింటున్నాం. ఇది మహిమ ఎన్నటికీ తెలియదాయి పులిహోర. ఈ పులిహోర కూడా యాభై రూపాయలు అంటారు బయట.
అంతేనా? జోరుంది కథ.
జోరే ఉంది మరి, ఏం చేయమంటావు కిషోర్? తీసుకో ఇది. అయ్యో ఏమే ఇది,
బ్యాక్ కెమెరా పెట్టు మమ్మీ.
ఈ రెండు పెడతావు నా ఇజ్జత్ తీయనీకే ఉన్నావు బ్రో నాయన నువ్వు.
సండే రోజు రేపు మొత్తం రెస్ట్లో ఉండాలి, ఇక బయటికి వెళ్ళేది ఉండొద్దు. ఇక మండే ఆఫీస్కి తర్వాత జోలి తర్వాత ఏమంటావు?
అంతే. మూడు గంటలకు వస్తారట గుండు.
మూడు గంటలకు వస్తారంటే అప్పటిదాకా ఇక.
సో ఇక పులిహోర అయితే తిన్నామన్నమాట. ఎట్లా యాక్చువల్గా మూడు అవుతుంది కాబట్టి పైన గుండ్లు చేసే వాళ్ళు వస్తారేమో అని ఇక పైకి అయితే వెళ్తున్నాం. ఇక కిషోర్కి అయితే ఎట్లా మొక్కుందన్నాడు, ఇక అతనైతే గుండె అయితే చేయించుకుంటాడు. నన్ను కూడా చేయించుకోమన్నాడు కానీ నాకైతే నాకు వద్దని చెప్పిన.
ఫోర్ అవుతుంది అది.
మంచిగానే ఉంది కదా ముఖం, పెద్దనే ఉంది, పెద్దనే ఉంది.
అదే వీడియోలో అట్లనే వస్తుంది. సో గుండంలో అయితే స్నానం చేసినాం. ఇప్పుడు దర్శనానికి అయితే పైకి పోతున్నాం. కిషోర్ వెళ్దామా మరి పైకి? ఇప్పుడైతే పైకి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకొని పోతున్నాం. మీరు ఇంతకు ముందుకు రావచ్చు ఇక్కడ, ఇక మేము కూడా ఒకసారి మీకు చూపించాలని చూపిస్తున్నాం అన్నట్టు. ఓం నమః శివాయ. నేను ఇంటికి పోతుంది. ఏమైంది? ఓం నమః శివాయ. పైకి వచ్చినావా?
కింద పడతావు.
దా.
ఏ స్మైలీ కింద పడతావు.
ముందుకు అన్న.
ఇద్దరు ముగ్గురు
ఒక సెల్ఫీ దిగుదాం.
No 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 no. అయ్యో ఏనే ఉన్నాం, కొబ్బరికాయ కొడుతుంది బా.
ఆ బోర్ తీయాలి బ్రో, బోర్ తీయలే నువ్వు.
హలో, ఆ, చేసుకో. అదే ఆగిపెట్టాడు.
సో ఇక పోయేటప్పుడు అయితే బ్యాగ్ తీసుకోవద్దు కాబట్టి నేనైతే అక్కడ బ్యాగ్ అక్కడ పెట్టాను. మళ్ళీ పోయేటప్పుడు తీసుకొని పోతున్నాను. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి అక్కడ ఎక్కువ జనాలు అయితే పూజలు అవన్నీ చేశారనమాట.
ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుందాం రా.
లేట్ అవుతుంది మనకు, లేట్ అవుతుంది. అలా మనము ముందే ఆ రూట్ వేరే రూట్ ఉన్నట్టు.
ఇంట్లో సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఎందుకంటే కొంచెం మళ్ళీ చీకటి అయితే ఇబ్బంది అవుతుంది. ముందే ఆ మ్యాప్ ఏమైందంటే కొంచెం అడవులోకి వెళ్ళి చూపించింది. సో కాబట్టి ఇదే అనమాట. కిందికి దిగుతున్నాం.
ఏ చీకటి ఏం కాలేదు కదా మమ్మీ?
కాలే కాలే.
ఓకే,
బండి మనది ఎక్కడుంది?
చాలా లోపడుంది.
చాలా లోపల ఉందా?
హలో
ఇదంతా మారింది, అప్పుడు వేరే తిరుగుండే అంతా, ఇప్పుడు ఇది ఇంకో తిరుగు అయిపోయింది అంతా.
హలో, ఏం రోడ్ ఎంత ఉన్నా ఫోన్ వస్తుంది.
వెనక్కి అంటే దూపు అవుతుందంట, నీళ్ళు తాగుతుండు. ఇక మేము తొందరనే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం, ఎందుకంటే ఎక్కువ జనాలు ఉంటారేమో అనుకున్నాం. ఏం లేదు, మన అదృష్టం అంతా. తొందరనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక చీకటి అవుతుంది కాబట్టి తొందరనే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడైతే ఫైవ్ అవుతుంది టైము. మనోడైతే పెళ్లి కొడుకు లేకనే తయారైంది మొత్తం స్మార్ట్గా. ఇక సో ఇదే అనమాట మా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సరే మరి బాయ్.
గంటనైతే గట్టిగా కొట్టు.
గంట అయితే వెళ్ళిపోవాలి. సో ఇదే అనమాట మా వీడియో. బాయ్.